Hello friends, welcome back to our channel. Taiwan నుంచి లద్దాఖ్ వరకు కొనసాగుతున్న ఉద్రిక్తత మధ్య ఆసియాలోని అత్యంత శక్తివంతమైన దేశాల జాబితా వచ్చింది. రష్యా, జపాన్లను వెనక్కు నెట్టి ఆసియాలో మూడో అత్యంత శక్తివంతమైన దేశంగా భారత్ అవతరించింది. ఈ జాబితాలో భారత్ కంటే చైనా ముందడుగు జాబితాలో భారత్ కంటే చైనా ముందుండగా అమెరికా అగ్రస్థానంలో ఉంది. ఆస్ట్రేలియాకు చెందిన లోవీ ఇన్స్టిట్యూట్ థింక్ ట్యాంక్ విడుదల చేసిన ఆసియా పవర్ ఇండెక్స్లో భారత్ మంచి జంప్ చేసింది. రెండు వేల పద్దెనిమిదిలో ఆస్ట్రేలియా లోవీ ఇన్స్టిట్యూట్ ప్రారంభించిన ఆసియా పవర్ ఇండెక్స్ అనేది ఆసియా పసిఫిక్ ప్రాంతంలో పవర్ డైనమిక్స్ యొక్క వార్షిక కొలత. లో అమెరికా మొదటి స్థానంలో, చైనా రెండో స్థానంలో నిలిచాయి. రక్షణ నెట్వర్క్లు, ఆర్థిక సామర్థ్యం, సంబంధాలు, దౌత్య సాంస్కృతిక ప్రభావం, స్థితిస్థాపకత, భవిష్యత్ వనరులతో సహా ఎనిమిది పారామితులపై ఆసియా పసిఫిక్లోని ఇరవై ఏడు దేశాలను అంచనా వేస్తోంది. ఇన్ఫర్మేషన్ అండ్ బ్రాడ్కాస్టింగ్ మంత్రిత్వ శాఖ ఇక్కడ విడుదల చేసిన ఒక పత్రికా ప్రకటనలో నివేదిక ప్రస్తుత ఎడిషన్ ఈ ప్రాంతంలో విద్యుత్ పంపిణీకి సంబంధించి అత్యంత సమగ్రమైన అంచనాలను అందిస్తోంది. జపాన్ ఆర్థిక బలం క్షీణించడం వల్లే దాని బలం తగ్గిందని చెబుతోంది. జపాన్ ఇప్పుడు నాలుగవ అత్యంత శక్తివంతమైన, ప్రభావవంతమైన ఆసియా దేశంగా మారింది. ఈ దేశాల వనరులు, ప్రభావాన్ని దృష్టిలో ఉంచుకుని ప్రతి సంవత్సరం ఈ జాబితాను విడుదల చేస్తారు. ఈ జాబితాలో ఆస్ట్రేలియాకు ఐదో స్థానం, యుక్రెయిన్ యుద్ధంలో చిక్కుకున్న రష్యాకు ఆరో స్థానం లభించాయి. ఒకటి పాయింట్ ఏడు పాయింట్లు, చైనాకు డెబ్బై రెండు పాయింట్ ఏడు పాయింట్లు, జపాన్కు ముప్పై ఎనిమిది పాయింట్ తొమ్మిది పాయింట్లు వచ్చాయి. పాక్ పద్నాలుగు పాయింట్ ఆరు పాయింట్లు మాత్రమే సాధించింది. పదహారవ స్థానంలో ఉంది. ఆసియా పవర్ ఇండెక్స్లో మొత్తం ఇరవై ఏడు దేశాలు, భూభాగాలు అంచనా వేసింది. ఇందులో పాకిస్తాన్ నుంచి Russia, Australia, New Zealand, Pacific ప్రాంతంలోని అమెరికాలను కూడా ఇందులో చేర్చారు. ఇందులో ఆరు సంవత్సరాల డేటా ఉపయోగించారు. ఇది ఆసియాలో వేగంగా మారుతున్న అధికార పంపిణీకి సంబంధించిన అత్యంత సమగ్రమైన అంచనా అని, అయితే ఇప్పుడు అది చైనా వేగంగా అభివృద్ధి చెందుతున్న సైన్యం నుంచి ఒత్తిడిని ఎదుర్కోవాల్సి వస్తుందని పేర్కొంది. ఈ దేశాల ఆర్థిక, రక్షణ, దౌత్యం, ఇతర బలాల ఆధారంగా అంచనా వేశారు. చైనా ఖచ్చితంగా సైనిక ప్రయోజనాన్ని సాధించిందని, అయితే దాని మొత్తం ప్రభావం స్థిరంగా ఉందని ఈ నివేదికలో వెల్లడైంది. చైనా సత్తా పెరగడం లేదు, తగ్గడం లేదని తేలింది. సైనిక బలాన్ని పెంచుకుంది. అయితే సైనిక బలగంతో చైనా కంటే వెనుకబడడం అమెరికాకు ఆందోళన కలిగించే అంశం. ఈ సర్వే నివేదికలో భారత్పై ప్రశంసలు కురిపించింది. నివేదిక ప్రకారం భారతదేశం పెరుగుతోంది. ఇప్పుడు ఆసియాలో మూడవ అత్యంత శక్తివంతమైన దేశంగా జపాన్ను అధిగమించింది. అయితే దాని వనరులతో పోల్చితే దాని ప్రభావం తక్కువగానే ఉందని తెలిపింది. శక్తిపరంగా భారత్ మూడో స్థానం సాధించడం ఇదే తొలిసారి. ఏది ఏమైనప్పటికీ అభివృద్ధి చెందుతున్న భారతదేశం నుంచి ఆశించిన దానికి వాస్తవానికి జరుగుతున్న వాటికి మధ్య భారీ అంతరం ఉంది. అయితే భారతదేశానికి అపారమైన వనరులు, గొప్ప శక్తి, అభివృద్ధి చెందడానికి అపారమైన సామర్థ్యం ఉన్నాయి.
ఇక భారతదేశం సైనిక బలంలో నాలుగవ స్థానంలో, సాంస్కృతిక ప్రభావంలో నాలుగవ స్థానంలో, ఆర్థిక సామర్థ్యంలో నాలుగవ స్థానంలో, భవిష్యత్ వనరులలో మూడవ స్థానంలో, దౌత్య ప్రభావంలో నాలుగవ స్థానంలో ఉందని నివేదిక తెలిపింది. భారత్ మొత్తం ర్యాంకింగ్ ఇప్పుడు ఆసియాలో మూడో స్థానానికి చేరుకుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.